కూడా హరే కృష్ణ భక్తులందరికీ నేటి గీతామృత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరియు మీ అందరికీ కూడా కోటి కోటి దండవత్ ప్రణామాలు. ఈరోజు భగవద్గీత అధ్యాయం రెండు గీతా సారము నలభై ఒకటవ శ్లోకం మనం చర్చించబోతున్నాము. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హి అనంతస్య బుద్ధయో వ్యవసాయినాం. సో దీంట్లో భగవంతుడు మనకు ఏం సందేశం ఇస్తున్నాడంటే, మానవుడు మహోన్నతమైనటువంటి జీవన పూర్ణత్వాన్ని పొందే మార్గము ఆ విధానాన్ని మనకు భగవంతుడు బోధిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా ఈ శ్లోకంలో వ్యవసాయాత్మిక బుద్ధి అనే పదము చాలా ముఖ్యమైనది. అంటే ఏంటంటే భగవంతుడి యొక్క, అంటే భగవంతుడు అంటే కృష్ణ భగవానుడు యొక్క భక్తియుక్త సేవ, భగవద్ భావన ఆర్ భక్తియుక్త సేవ ద్వారా మానవుడు జీవన పరిపూర్ణత్వాన్ని, అంటే మహోన్నతమైనటువంటి పరిపూర్ణత్వాన్ని ఏ విధంగా చేరుకుంటాడో ఈరోజు మనం చూద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈరోజు భగవంతుడు మనకు ఈ శ్లోకం ద్వారా మనము మానవుడు, ప్రతి మానవుడు తన యొక్క జీవన విధానంలో మహోన్నతమైనటువంటి ఆ, స్థితికి ఏ విధంగా చేరుకుంటాడంటే కేవలము కృష్ణ భక్తి భావన ద్వారా మాత్రమే చేరుకుంటాడు అనే దృఢమైన విశ్వాసాన్నే వ్యవసాయాత్మిక బుద్ధి అనడం జరుగుతుంది. ఈ విషయాన్ని చైతన్య చరితామృతంలో మధ్యలీల ట్వంటీ టూ పాయింట్ సిక్స్టీ టూలో చెప్పడం జరిగింది. అదేంటంటే, శ్రద్ధా శబ్దే విశ్వాస కహే సుదృఢ నిశ్చయ కృష్ణే భక్తి కైలే సర్వకర్మ కృత హోయ్. ఇక్కడ చైతన్య మహాప్రభు, చైతన్య చరితామృతం అంటే చైతన్య మహాప్రభు గురించి వివరించిందే చైతన్య చరితామృతము. సో మనకు భగవంతుడి యొక్క శాస్త్రము, భగవంతుడి భక్తుల పట్ల, భగవంతుడి యొక్క ఆ శుద్ధ భక్తులైనటువంటి ఆచార్యుల పట్ల దృఢమైనటువంటి విశ్వాసం ఉండాలి. అందుగురించే మనకు భగవంతుడు ఆచార్యులు చెప్తారు, సాధు శాస్త్ర గురు వీరి పట్ల మనకు విశ్వాసం ఉన్నట్లయితే మనం తప్పకుండా ఆధ్యాత్మికంగా మహోన్నతమైనటువంటి స్థితికి మనం ఎదగగలుగుతాము. దీంట్లో భగవంతుడు కొన్ని ఆ విషయాలు, అంటే మన భౌతిక జీవితంలో ఏవైతే విధి విధానాలు కొన్ని పాటించేటివి, కొన్ని పాటించకూడనివి. అంటే మన భగవంతుడి యొక్క భక్తికి సంపూర్ణంగా రానంత వరకు మనము వంశాచారాలు, కులాచారాలు, ఇంకా ఇతర ఆచారాలు లేకుంటే ఇతర బాధ్యతలను మనము ఆ నెరవేర్చవలసి ఉంటుంది. కానీ ఎవరైతే వాటన్నిటిని కూడా ఏమంటారు, మనం చేయవలసినటువంటి నిత్య కర్మలు. కానీ ఎవరైతే భగవంతుడి యొక్క భక్తియుక్త సేవ చేయడం ప్రారంభిస్తారో సంపూర్ణ విశ్వాసంతో, ఇక్కడ మనకు చెప్తున్నారు, మనిషి తను చేయవలసినటువంటి శుభకర్మలు లేదా అశుభ కర్మల గురించి పెద్ద ఆలోచించవలసిన అవసరం ఉండదు. వాటిని ఏమంటారంటే సకామ కర్మలు. కానీ ఎప్పుడైతే ప్రతి మనిషి లోపల కృష్ణ భక్తి భావన జాగృతం అవుతుందో వాళ్ళందరికీ కూడా ఈ శుభ అశుభ కర్మల యొక్క అవసరము, వాటి ప్రయత్నము ఏమీ ఉండదు. ఇంకా వాటికి ఎబో అన్నట్టు. ఎందుకంటే మన శుభకర్మల వల్ల ఆ శుభకర్మ ఫలాలను అనుభవించాల్సి ఉంటుంది నెక్స్ట్ జన్మలో. అశుభ కర్మల వల్ల అశుభ కర్మ ఫలాలను అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము పునరపి జననం పునరపి మరణం అంటే ప్రతి జన్మ తీసుకోవడానికి కారణము మన కర్మ ఫలాలు. అలానే ఇంతకుముందు చర్చించాం మనము, కర్మలు ఆ మన జీవితంలో ముఖ్యంగా ఈ మానవ జీవితం అనుకోని ఎనీ లైఫ్ అది ఎందుకు వచ్చిందంటే ప్రారబ్ధ కర్మ వల్ల. ఇప్పుడు ప్రారబ్ధ కర్మ వల్ల నేను ఈ జన్మ తీసుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఏం చేస్తున్నా నేను? క్రియమాన కర్మ అంటే ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ఈ క్రియమాన కర్మ ఫ్యూచర్కి ఏమవుతుంది? సంచిత కర్మగా వెళ్ళి స్టోర్ అవుతుంది. ఆ సంచిత కర్మ అంటే ఫలీకృతం కావడమే ప్రారబ్ధ కర్మ. కాబట్టి ఎవరైతే కృష్ణ భక్తి భావనలో కర్మలు చేస్తారో వాళ్ళు ఈ మూడు రకాలైనటువంటి క్రియమాన కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మలకు అతీతమవుతారు. సో దాన్ని ఈ సమస్త కర్మలు పరిపూర్ణ స్థితికి అంటే కృష్ణ భక్తి భావంలో చేసే కర్మలు మనకు మానవ జీవితాన్ని మహోన్నతమైనటువంటి స్థితికి మనం చేకూరుస్తాయి. సో మనం చాలాసార్లు చూస్తాము సుఖ దుఃఖాలు, తర్వాత లాభ నష్టాలు, ఇటువంటి ఈ ద్వంద్వాలకు అతీతమైంది కృష్ణ భక్తిలో చేసేటువంటి కర్మలు. సో ఎవరైతే ఈ కృష్ణ భక్తి భావనలో కర్మలు చేస్తారో ఆ కర్మలు ఏమవుతాయంటే అప్రయత్నంగా, మనం ప్రయత్నము చేయకుండానే ప్రతి ఫలం మనకు సిద్ధిస్తూ ఉంటుంది. సపోజ్ మనం ఏదన్నా ఎవరికైనా సంతానం లేదనుకోండి, ఎగ్జాంపుల్ సంతానం కావాలి అనుకుందాము. సో సంతానం కొరకు ఏదో దేవతను మనం సేవ చేయాల్సి వస్తుంది. కానీ ఎవరైతే అదే కృష్ణుడి యొక్క సేవ చేస్తూ ఉంటారో, సో ప్రతి దేవతకు కూడా వరాలను శాంక్షన్ చేసేది కృష్ణ భగవానుడు. ఎవరైతే ఈ కృష్ణ భక్తి భావనలో పూర్ణత్వ స్థితికి చేరుకుంటారో ఇంకా వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు చేసే ప్రతి కర్మ సిద్ధిస్తుంది అని చెప్పేసి ఇక్కడ భగవంతుడు మనకు చెప్తున్నాడు. ఎందుకంటే ఇది ఆ భగవంతుణ్ణి ఎవరైతే ఆ ఉద్దేశపూర్వకంగా, అంటే ఎవరైతే జ్ఞానం తెలుసుకొని భగవంతుని ఏ విధంగా చేయాలి ఏంటని తెలుసుకొని ఎవరైతే చేస్తారో వాళ్ళకు భగవంతుడి యొక్క సంపూర్ణ కృప కరుణ లభ్యమవుతుంది. ఒకవేళ తెలుసుకోకుండా అప్రయత్నంగా కూడా చేస్తే దానికి కూడా భగవంతుడు అట్లీస్ట్ ఫలితాన్ని ఇస్తాడు. దానికి ఏంటంటే పూర్వం ఒక అతను అతను వైశ్యలోలుడు ఉంటాడు. సో ప్రతిరోజు ఆయనకు చెడు దూరలవాటు ఉంటుంది. ఆయన సాయంత్రం ఫ్లవర్స్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఓ నది దాటి వెళ్ళాలి. నది దాటి వెళ్తున్నప్పుడు ఆయన చేతుల్లోంచి ఒక ఫ్లవర్ జారి నదిలో పడిపోతుంది. అప్పుడు ఆయన ఏమంటాడంటే కృష్ణార్పణం అంటాడు. అంటే అది యాక్సిడెంట్ అలా, అంటే కృష్ణుడికి నిజంగా అర్పించడానికి ఫ్లవర్స్ తీసుకెళ్ళట్లేదు. ఆ ఫ్లవర్స్ ఆయన ఆ వైశ్య దగ్గరికి వెళ్తున్నాడు, కానీ ఒక ఫ్లవర్ జారిపోయింది. కృష్ణార్పణం అనడం వల్ల ఆయన ఏదో అట్లా అను అలా ఓ దాన్ని ఏమంటారు యాక్సిడెంటల్గా అన్నాడే తప్ప నిజంగా అర్పించాలని కాదు. దాని ఫలితం ఏముంటుందో కూడా ఆయన ఊహించలేదు, దానివల్ల ఏం లాభం జరగబోతుంది. అలా తర్వాత ఆయన జీవితం అలా దుర్భర జీవితం గడుపుతూ చెడు వ్యసనాలు గడుపుతూ ఆయన అంత్యకాలంలో సో చాలా రోగాలతో బాధపడుతూ చనిపోతాడు. చాలా అన్ని చెడు పనులు చేస్తూ. చెడు పనులు చేసిన వాడికి ఏమొస్తుంది? తప్పకుండా యమధర్మరాజు యొక్క పిలుపు వస్తుంది. యమకింకరుడు వచ్చి తీసుకెళ్తారు. తీసుకెళ్తే అన్ని చెడు పనులే. చిత్రగుప్తుడి దగ్గర ఆ లిస్ట్ చూస్తే ఆయన చాలా చెడు పనులు చేస్తాడు. కానీ ఒకే ఒక్క మంచి పని ఆ మొత్తం లిస్ట్లో లైట్ అట్లా వెలుగుతూ ఉంటుంది. యమధర్మరాజు అంటాడు, అయ్యా మొత్తం వీడు దుర్మార్గుడు, దుష్టుడు, అన్ని చెడు పనులు చేస్తాడు, కానీ ఒకే జీవితంలో ఒకే ఒక్కసారి మంచి పని చేస్తాడు. అదేంటంటే ఒక ఫ్లవర్ వాడు తెలియకుండా ఆ అలా నీటిలో జారి పడిపోతా ఉంటే కృష్ణార్పణం అన్నాడు. మరి వీడి యొక్క పనిష్మెంట్ ఏంటి, ఎలా చెయ్యాలి అంటే యమధర్మరాజు అన్నా అంట, వీడిక్కడ హండ్రెడ్ ఇయర్స్ నరకంలో అనుభవించాల్సి ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ మాత్రం స్వర్గ ప్రాప్తి ఉంది. ఎందుకు? ఒక ఫ్లవర్ అలా కృష్ణార్పణం అనడం వల్ల స్వర్గ ప్రాప్తి వీడికి ఉంది అంటే అప్పుడు ఒక ఆప్షన్ ఇస్తారు వాడికి.
నీకు రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒకటి టెన్ మినిట్స్ స్వర్గంలో అనుభవించే అవకాశం ఉంది, మిగతా లైఫ్ అంతా నరకంలో శిక్షలు చూస్తున్నావు, శిక్షలు అనుభవించాలి. ఇప్పుడు వాడు ఎప్పుడు కూడా ఆ ఏమంటారు, సుఖ సుఖాలను అనుభవించడంలో చాలా ఇష్టపడేవాడు అన్నట్టు, భోగాలను అనుభవించడం. సో వాడు అనుకుంటాడు ఆ ప్రవృత్తితో చనిపోయాడు కాబట్టి పోనీలే ఎట్లా జీవితం అంతా స్వర్గంలోనే నరకంలో ఉండాలి కదా, బెటర్ ఒక టెన్ మినిట్స్ స్వర్గంలో అనుభవించి చూడని చూసి వస్తామని ఫస్ట్ నాకు స్వర్గ ప్రాప్తి ఇవ్వండి అంటాడు. అప్పుడు వాళ్ళు అంటారు ఓకే అతన్ని తీసుకెళ్ళండి స్వర్గం. ఆ వెళ్తూ వెళ్తూ ప్రయాణంలో చాలా తెలివిగలవాడు చూడండి, అంత దుష్ట దుర్మార్గుడైనా వాడు చాలా తెలివిని ఉపయోగించాడు. ఏంటి, పోయేటప్పుడు లాజికల్ ఆలోచిస్తున్నాడు, నేను టెన్ మినిట్స్ అంటే ఒక్కసారి అది కూడా నేను ప్రేమతో భగవంతుడికి అర్పించలేదు, అలా యాదృచ్ఛికంగా అట్లా అన్నాడు. దానికే భగవంతుడు ఆయన ఆ ఫ్లవర్ తీసుకున్నాడో లేదో తెలీదు, నాకు స్వర్గ ప్రాప్తి దొరికింది. అయితే వీడు విన్నాడు స్వర్గంలో పారిజాత పుష్పాలు ఉంటాయి, మంచి మంచి ఆ, సుగంధ పుష్పాలు ఉంటాయి. ఆ పది నిమిషాలు స్వర్గంలో నేను కేవలము ఆ ఫ్లవర్స్ని వీలైన ఎక్కువసార్లు కృష్ణార్పణ కృష్ణార్పణ అంటే బాగుంటుందని ఆలోచించుకొని ఎప్పుడైతే యమకింకర్లు స్వర్గంలో దింపారో ఆయన అక్కడ ఫ్లవర్స్ని గ్యాదర్ చేస్తూ ఇంకా స్టార్ట్ చేస్తాడు, కృష్ణార్పణ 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 కృష్ణార్పణ. ఇంకా టెన్ మినిట్స్ కంప్లీట్ కూడా కాలేదు, ఇంద్రుడు పరిగెత్తుకుంటూ వచ్చాడంట. ఇక్కడనేమో ప్రేమతోని, అంటే కృష్ణుడికి అర్పించాలి, నేను కృష్ణుడి నుంచి ఫలాన్ని పొందాలి అని భావంతో అర్పిస్తున్నాడు. అక్కడేమో తెలియకుండా ఏదో విన్నాడు అలా అనాలని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ఆయనకు ఆ అర్పణ వల్ల రిజల్ట్ వచ్చింది, తెలియకుండా అర్పించడం వల్ల రిజల్ట్ వచ్చింది. ఇక్కడ ఆ రిజల్ట్ ఇంకా కోరుకొని ఫ్లవర్స్ స్వయం కృష్ణుడికే అర్పిస్తా ఉన్నాడు ఇక్కడ. అప్పుడు ఇంద్రుడు పరిగెత్తుకుంటూ వచ్చి, నాయన ఆపేయండి ఆపేయండి, నేను ఇంకా మళ్ళీ నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీకు భగవంతుడు ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా స్వర్గంలో లాంగ్ లైఫ్ ఉండేట్టుగా నీకు అవకాశం ఇచ్చాడు. ఎందుకు ఇంకా పది నిమిషాలు సంపూర్ణంగా యూజ్ చేస్తే ఆయనకి ఇంద్ర పదవి కూడా వస్తుంది అన్నట్టు. ఇంద్రుడు వచ్చేసి ఆపేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం గ్రహించాలంటే, కృష్ణ భక్తి వాళ్ళు ఎవరైతే సుస్థిరమైనటువంటి ఉద్దేశము అంటే ఆయన ఆ జ్ఞానంతోనే ఇక్కడ సేవ చేశాడు, ఆ విధంగా ఎవరైతే సేవ చేస్తారో అటువంటి వాళ్ళు చాలా దుర్లభము, సుదుర్లభం అంటున్నాడు. వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ.
అంటే ఈ సృష్టిలో కృష్ణ భగవానుడు అంటే సర్వ కారణ కారణం, సమస్త కారణాలకు వాసుదేవ సర్వమితి, సర్వము భగవంతుడి యొక్క ఆ కృప, భగవంతుడే సర్వము, అన్నిటికీ కారణభూతుడు, అన్నిటికీ మూలము అని ఎవరైతే తెలుసుకొని సేవ చేస్తారు అటువంటి వాళ్ళు చాలా అరుదు. అటువంటి మహాత్ములు అతి దుర్లభము మనకు ఈ యొక్క ప్రపంచంలో దొరకడము. దీనికి ఎగ్జాంపుల్ చెప్తున్న వాసుదేవుడే సర్వము అనడానికి కొరకు ఇప్పుడు మనకు ఒక వృక్షం ఉంటుంది, చెట్టు ఉంటుంది. సో ఆ చెట్టుని చాలా బాగా పెంచాలి అంటే చెట్టుకు నీళ్ళు ఎక్కడ పోయాలా? చెట్టు ఆకులకు, కొమ్మలకు, రెమ్మలకు వీటికి కాదు పోసేది. చెట్టు యొక్క మొదలు వేర్లకు పోస్తే అప్పుడు ఆ చెట్టు అంతా ఆ నీటిని, ఆ ఆహారాన్ని చెట్టు పొందగలుగుతుంది. అదేవిధంగా ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి మూలము భగవంతుడు కాబట్టి ఆ భగవంతుని సేవించడం వల్ల మనకు ప్రతి ఒక్కరికి అంటే తనకు, తన కుటుంబానికి, సంఘానికి, దేశానికి, తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవిని సేవించినటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అదేవిధంగా భగవంతుడు ఒక్కసారి సంతుష్టుడవుతే ఈ సృష్టిలో ప్రతి ఒక్కరు కూడా సంతుష్టులవుతారు. దీనికి మనము మహాభారతంలో ఎగ్జాంపుల్ కూడా భగవంతుడు ఈ లీలల ద్వారా చూపిస్తాడు. దుర్వాసముని వీళ్ళని అరణ్యవాసంలో వీళ్ళు గడుపుతున్నప్పుడు టెస్ట్ చేయడానికి వస్తాడు. ఎప్పుడు మధ్యాహ్నం వీళ్ళు భోజనం అయిపోయిన తర్వాత పదివేల మంది శిష్యుల్ని తీసుకొని ధర్మరాజు దగ్గరికి వస్తాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, స్వామి సో మీరు భోజనం చేయండి అంటే ఓకే, నన్ను నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, భోజనం ఏర్పాట్లు చేయండి. దుర్వాసుడు పదివేల మంది శిష్యులతో, ధర్మరాజుకు తెలియదు అప్పటికే ద్రౌపది భోజనం చేసిన విషయం ధర్మరాజుకు తెలియదు, కానీ మాట ఇచ్చేస్తాడు. ఎలా ద్రౌపది అంటే, ద్రౌపది అంటుంది స్వామి కొద్దిగా ముందు అయ్యింటే, అంటే కండిషన్ ఏంటంటే ద్రౌపది దగ్గర ఉన్నటువంటి అక్షయ పాత్ర ద్రౌపది తినక ముందు ఎన్ని వేల మంది కన్నా భోజనం దాంట్లోంచి ఉత్పన్నమవుతుంది, ప్రొడ్యూస్ అవుతుంది. ఒక్కసారి ద్రౌపది భోజనం చేసిందంటే ఆ రోజుకు ఇంకా మళ్ళీ అక్షయ పాత్ర ఏమీ ఇవ్వదు అంటుంది. దుర్వాసముని అసలే కోపిష్ట, ఆయన శాపం ఇవ్వడంలో చాలా ఆయన దిట్ట అన్నట్టు. ఇప్పుడు ఎలా చేసేది ఎలా చేసేది అంటే చాలా క్లిష్టమైన పరిస్థితి. సో అప్పుడు ద్రౌపది ఆ భగవంతుని హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే, స్వామి మీరు తప్ప మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఇంకా ఈ సృష్టిలో ఎవరు లేరు అని ఎప్పుడు ప్రార్థన చేస్తాడో భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. ఏంటి ద్రౌపది పిలిచామంటే, స్వామి ఇలా దుర్వాసమునికి మా స్వామివారు భోజనం ఏర్పాటు చేస్తామన్నారు, కానీ ఇక్కడ అక్షయ పాత్ర ఇప్పుడు భోజనం అంటే ప్రసాదము ఉత్పన్నం కాదు, మరి ఎలా చేయమంటారు, మీరే ఆదుకోండి అంటే భగవంతుడు అంటాడు, దాంట్లో కొంచెం ఏదైనా ప్రసాదం ఉంటే నాకు ఇవ్వు, నేను చూసుకుంటాను మిగతాది. ద్రౌపది అంటుంది, నేను ఇప్పుడే భోజనం చేసి పాత్రను కడిగి పెట్టేశాను. కృష్ణుడు అంటాడు, కండిషన్ అప్లై, కొద్దిగానే నాకు సమర్పించాలా, కొద్దిగా ప్రసాదాన్ని సమర్పిస్తే నేను ఈ సృష్టి జగత్తు మొత్తాన్ని కూడా సంతుష్టి చేసే చేసేస్తాను అంటాడు. కానీ దాంట్లో అసలు లేనే లేదు. కానీ కృష్ణుడు అంటే కొంచెమన్నా ఒక్క మెతుకుంటే కూడా చాలు. చూడండి, కృష్ణుడు ఎంత భక్తవత్సలుడు, ఆ దీన బంధువు భగవంతుడు. వెతకంగా ఒక్క ఆకుకూర చిన్న మెతుకు దొరుకుతుందండి. అది తీసి ద్రౌపది ప్రేమతో కృష్ణునికి సమర్పిస్తుంది. భగవంతుడు భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయము మనకు ఇరవై ఆరవ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఏమన్నారు భగవంతుడు ఇరవై ఆరవ శ్లోకంలో? పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ప్రేమతో భక్తితో ఎవడేని నాకు పత్రాన్ని గాని పుష్పము ఫలము లేదా జలమును సమర్పిస్తే నేను దానిని స్వీకరిస్తాను. భగవంతుడి పత్రం, ఆ పాలకూర చిన్న ఆ మెతుకుని సమర్పించడం వల్ల వాళ్ళు ఫుల్గా కడుపు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. మళ్ళీ రావడానికి కూడా వాళ్ళు రాకుండా అట్నుంచటే పరిగెత్తి వెళ్ళిపోతారు. అది భగవంతుడి యొక్క స్పెషల్ కృప. అందుగురించి యావత్ మానవాళికి మనము సేవ చేయాలంటే మనం ఒక్కరి సేవ చేయలేము. కానీ ఈ సృష్టి మొత్తం భగవంతుడిలో పార్ట్ అండ్ పార్సల్, భగవంతుడి యొక్క భాగము. కాబట్టి ఎవరైతే ఆ భగవంతుణ్ణి సంతుష్టిని చేస్తారో సృష్టిలో అందరినీ కూడా సంతుష్టిని చేయగలుగుతాము. మరి ఏ విధంగా సంతుష్టి చేయాలి అనే విధి విధానాలు మనకు ఎవరు నేర్పిస్తారు? భగవంతుడి యొక్క ప్రతిరూపము, ప్రతినిధి అయినటువంటి గురుదేవుని మనం ఎప్పుడైతే ఆ సమర్థవంతంగా ఆయన యొక్క నిర్దేశకత్వంలో ఆయన బోధనలు లైక్ భగవద్గీత, భాగవతము, విధి విధానాలు మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ సో ఏ విధంగా నేర్చుకోవాలా భగవద్గీతలో చెప్తున్నారు. గురుదేవుల దగ్గర వెళ్ళి ఈ భగవంతుణ్ణి తర్వాత భగవంతుని ఉపదేశాలను ఎలా గ్రహించాలి అనేది భగవద్గీత నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకంలో చెప్తున్నారు. ఏమన్నది? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయాం ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అంటే మన గురుగారు ఎలా ఉండాలంటే తత్వదర్శి అయి ఉండాలా, ఆత్మదర్శి, తత్వదర్శి అయి ఉండాలా. అటువంటి గురువు దగ్గరికి వెళ్ళి మనం సత్యమును, అంటే సత్యం అంటే ఏది సత్యము ఏది అసత్యము అంటే నా జీవితము ఉద్ధరించుకోవడానికి కొరకు భగవంతుడు సత్యము. సో భగవంతుడి గురించి తెలుసుకొని భగవంతుని ఏ విధంగా సేవిస్తూ భగవంతుని పొందే మార్గము ఎలా చేయాలంటే గురువు దగ్గరికి వెళ్ళి గురువుని సేవిస్తూ ఉత్తమ ప్రశ్నలు అడుగుతూ మనము భగవంతుని సేవించడానికి మనము ఆ సిద్ధం అవ్వాలి. సో దీంట్లో ఈ యొక్క శ్లోకంలో చాలా చక్కగా చెప్తున్నారు ఏంటంటే, యస్య ప్రసాదాత్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదా నగతి కుతోపి ధ్యాయాన్ స్తువం తస్య యశస్త్రి సంధ్యం వందే గురో శ్రీ చరణారవిందం. అంటే త్రిసంధ్యల్లో, దినంలో మూడు సంధ్యలు ఉంటాయి, మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్. త్రిసంధ్యల్లో ఆ గురుదేవుని ఎవరైతే స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆ గురుదేవుని సేవిస్తూ, సేవించడం అంటే గురుదేవులు రెండు రకాలు సేవించవచ్చు. ఒకటి వపు సేవ, గురుదేవుని సేవించడము. రెండు గురువు గారి యొక్క వాణి, అంటే భగవంతుడి యొక్క వాణి గురుదేవుల నుంచి రావడం జరుగుతుంది. ఆ వాణిని మనము భగవద్వాణిగా గ్రహించి గురువుని ఒకవేళ సంతృప్తి పరుస్తూ ఆ నియమాలను, విధి విధానాలను ఎవరైతే పాటిస్తూ త్రిసంధ్యల్లో ఆ గురువుని స్మరిస్తూ ఉండాలి. అంటే గురువు యొక్క ఆజ్ఞలను మనం స్మరిస్తూ వాటిని పాటించడానికి ఎవరైతే ప్రయ ప్రయత్నిస్తూ ఆ గురువు గారికి నమస్కారాలు చేస్తూ వారి యొక్క జీవితాన్ని గడిపినట్టయితే వాళ్ళకు తప్పకుండా ఆ గురుదేవుల యొక్క కృప, భగవత్ కృపకు పాత్రులై వాళ్ళ జీవితంలో మహోన్నతమైనటువంటి స్థితికి ఎదగగలుగుతారు. ఎలా? మన లోపల ఉన్నటువంటి గురువు అంటేనే మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి, అజ్ఞానం అంటే మనం ఇంతకాలము నేను దేహాన్ని అని భావిస్తూ జీవించడం అజ్ఞానము. నేను ఆత్మను అంటే బ్రహ్మభూత స్థితికి చేరుకోవడం అంటే నేను ఆత్మను అని జీవిస్తూ ఆత్మ యొక్క ప్రథమ కర్తవ్యము భగవంతుణ్ణి సేవించడము. మనకు ఆచార్యులు చెప్తారు, జీవేర స్వరూపహయ కృష్ణేర నిత్యదాస్. మనం నిత్యము కృష్ణదాసులము, కానీ మనం ఏం చేస్తున్నాము? మనము శరీర దాసులంగా మారిపోతున్నాము. ఆచార్యులు చెప్తారు, గోస్వాములు కావాలి ప్రతి మానవుడు, గోదాస్ కాకూడదు. మనం ఇప్పుడు గోదాస్ అంటే ఈ గో అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలకు దాసులుగా ఉండి జీవిస్తున్నాము. కానీ మనకు ఆచార్యులు, శాస్త్రము, సాధువులు ఏం చెప్తున్నారు? ఇంద్రియాలకు బాస్ కావాలి. ఎప్పుడవుతాము? ఇంద్రియాలను భగవంతుడి యొక్క సేవలో నియుక్తం చేసినప్పుడు మనము ఋషికేశుడు, ఋషికేశ అంటే ఇంద్రియాలకు మాస్టర్. మన ఇంద్రియాలను ఆ యొక్క భగవంతుడి సేవలో నియుక్తం చేసినట్టయితే తప్పకుండా మన జీవితంలో మహోన్నతమైనటువంటి పరిపూర్ణ స్థితికి మనము చేరుకుంటాము. సో అది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా విధి విధానాలు పాటించాలి, మనము భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి కర్మలను ఏ విధంగా మనం పాటించాలనేది ఉత్తమ భక్తుల యొక్క, ఉత్తమ గురువుల యొక్క ఆ, ఆధ్వర్యంలో మనము ట్రైనింగ్ పొందుతూ భగవంతుడి యొక్క ఆ, ప్రీత్యర్థము మన జీవితాన్ని అంకితం చేసినట్టయితే తప్పకుండా జీవిత పరమ లక్ష్యము భగవంతుడు. ఆ భగవంతుని సేవిస్తూ భగవంతుని మనము చేరుకోగలుగుతాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జబలో గ్రంథ శ్రీమద్ భగవద్గీత की జై.
హరే కృష్ణ ప్రభుజీస్, మాతాజీస్, ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవలసిందిగా మేము కోరుతున్నాం.